ఇచ్చాపురంలోని గంజాయితో ఇద్దరు అరెస్ట్ శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురంలో గంజాయి అక్రమ రవాణా కేసులోని ఇద్దరిని పోలీసులు అరెస్ట్ చేశారు విశ్వసనీయ సమాచారం మేరకు పోలీసులు తనిఖీలు నిర్వహించగా పెద్ద మొత్తంలో గంజాయిని తరలిస్తూ ఇద్దరు వ్యక్తులను పట్టుబడ్డారు అరెస్ట్ చేసిన నిందితుల వద్ద నుంచి గంజాయి స్వాధీనం చేసుకుంటారు ప్రాథమిక విచారణతో వారు ఒడిస్సా నుంచి గంజాయిని తెచ్చి ఇతర ప్రాంతాలకు సరఫరా చేస్తున్నట్లు గుర్తించారు ఈ ఘటనలో కేసులోని నమోదు చేసిన మరింత దర్యాప్తు కొనసాగిస్తున్నారు పోలీసుల గంజాయి రవాణా మార్గాలు ఇందులోని ఇంకా ఎవర ప్రమేయం ఉంది అనేది దానిపైన లోతైన విచారణ చేస్తున్నారు విచారపురం టౌన్ పోలీస్ స్టేషన్ లో ఈరోజు ఎస్ఐ గారు వారికి వచ్చిన సమాచారం మేరకు విచారపురం రైల్వే స్టేషన్ దగ్గర ఇద్దరు వ్యక్తులు అరెస్ట్ చేయడం జరిగింది వీరు ోర్గానా సింహాంచల పాత్ర సంజయ్ బెహ్రా అనే ఇద్దరు వ్యక్తులు ఒకే గ్రామస్తులు ముమ్మదిహా విలేజ్ అస్క పోలీస్ స్టేషన్ నుంచి గంజా డిస్టేట్ పోలీస్ స్టేట్కి చెందిన వారు వీరిద్దరూ కూడా రెండు బ్యాగులతో అనుమానస్థితిలో వారి పోలీసులు పట్టుబడగా వారి సేవ్ సోదా చేయగా పది పాయింట్ మూడు వందల పది గ్రాముల గంజాని గమనించడం జరిగింది వారి వద్ద ఈ గంజాయితో పాటు రెండు సెల్ కూడా ఎస్ఐ గారు మధ్యవర్తి సంస్థలను వస్తప జరిగింది వీరిద్దరు కూడా సోరత్ గుజరాత్ స్టేట్ సోలత్ వద్ద ధారా కంపెనీలో పనిచేస్తుండేవారు సింహాంసం పాత్ర ఒక రెండేళ్ళ క్రితం స్వగ్రామం వచ్చేసి ఉండగా సంజయ్ వేరే కూడా పది రోజుల క్రితం వచ్చారు వీరిద్దరూ కూడా అంకిత్ ఏరియా సురియా అనే వ్యక్తివతూ దగ్గరలోనే ఉన్న జే రావుపల్లి విలేజ్ వద్ద ఈ గంజాన్ని సేకరించి ఒక సోర్స్ సోస్ వద్ద నుంచి సేకరించి వారు ఈ రోజు ఇచ్చాపరం రైల్వే స్టేషన్కి వచ్చి ఇక్కడ ట్రైన్ ఎక్కి సూరత్ వెళ్లి సూరత్ లో అనే వ్యక్తికి ఇవ్వాలని చెప్పేసి తీసుకునే జరుగుతుంది ఆయన కూడా ఒరిస్సా చెందిన వ్యక్తి ఆ గొల్లాని కూడా దళార్ కంపెనీలోని పనిచేయడం జరుగుతుంది వీరుకున్న ప్రీవియస్ పరిశీలన వల్ల ఈ వ్యాపార లావాదేవీలన్నీ కూడా జరుగుతున్నాయి ఇక్కడ గంజాయి ఒరిస్సాలో గంజాయి తక్కువ రేటు కొని అక్కడ తీసుకొని ఎక్కువ రేటుకి అమ్మే ఉద్దేశంతో ఈ వ్యాపారం జరుగుతుంది ఇందులో చపాచల పాత్ర సంజయ్ బెహ్రా అసిస్టెన్స్ తీసుకుని అతను కొద్ది డబ్బులు ఒక ఐదు వేల రూపాయలు ఇస్తారని చెప్పేసి ఆయన సాయం తీసుకుని ఆయనతో పాటు ఈ వ్యాపారం ట్రాన్స్పోర్టర్ గా వ్యవహరించడం జరుగుతుంది ఈ విషయంలో మా డిఏజీ గారు గోపీనాథ్ రెడ్డి గారు మా ఎస్పీ శ్రీ కెవి మహేశ్వర రెడ్డి గారు ఇద్దరు కూడా ఒక ప్రత్యేక బృందాలో ప్రతి డిస్టిక్ లో ఏర్పాటు చేసి గంజాయి గా నివారించాలనే ఉద్దేశంతో ప్రత్యేక సంతో టీమ్స్ గా మా ప్రతి డివిజన్ లో ఏర్పడి ఈ రవారాన్ని నివారించడం కోసం ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నారు అందులో భాగంగానే మా కాశీ డివిజన్ కాశీబుకా డివిజన్ లో మధ్యకాలంలో ఎక్కువ ఈ రవారాన్ని నియంత్రించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి అనేక విధ కూడా పెట్టడం జరిగింది ఈ కేసులో ఎవరైనా ప్రాపర్టీస్ ఎవరు వ్యక్తిగత ప్రాపర్టీస్ సంపాదించుకున్న వాటిని వసపరుచుకునే అవకాశం అయితే ఉంది కోర్టు వాటి సీజ్ చేసుకునే రైట్ ఉంది ఇది కేసు పది సంవత్సరాలు శిక్ష విధించే అవకాశం ఉంది కాబట్టి ఈ ప్రజలందరికీ ఒక సూచన పిల్లల్ని ఈ వినియోగానికి దూరంగా ఉంచేటట్టు శ్రద్ధ తీసుకోవాలి పిల్లలు కాలేజీలకు వెళ్ళేటప్పుడు స్కూల్స్ వెళ్ళేటప్పుడు ఇతరులు చూసి ఈ మార్గద్రవ్యాన్ని దుర్బుద్ధి దుర్బుద్ధికరణం కానీ తప్పు ద్వారా కాని అంటే వారి సక్రులను మార్గంలో పెట్టాలి ఎందుకంటే మారక ద్రవ్యాల వల్ల నెరవ సిస్టమ్ పూర్తిగా దీనిని సైకలాజికల్ గా అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది ఆ ఒక మంచి సాధారణ స్థితి రావడానికి తిరిగి చాలా రోజులు పెట్టే అవకాశం ఉంది అదే విధంగా ఈ మార్క ద్రవ్యాల బతులో స్త్రీలతో అధికారులు ప్రవర్తించడం కానీ తల్లిదండ్రులతో గానీ అనేక అనేక రకాల తప్పు పనులు నేరా చేసే పరిస్థితి ఉంది కాబట్టి మారక ద్రవ్యాన్ని వినియోగించకుండా తల్లిదండ్రులు అదేవిధంగా టీచర్లు కూడా అందరూ కూడా వారి పిల్లలకి నచ్చ చెప్పాలని చెప్పేసి ಪೊಲೀಸ್ ತಂದರ್ಚೆ ಮುಂದೆ